హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ పల్లవి. ఈరోజు అయితే నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళానండి. ఇవి మీకు ఆల్మోస్ట్ అందరికీ మనకి సమ్మర్లో అయితే ఆల్మోస్ట్ అందరు ప్రతి ఒక్కరు దీంట్లోనే యూజ్ చేస్తారు. ఇదేంటిదంటే సద్దలు అంటారు కదండి, సద్దలు అంటే రాగులు. చూపిస్తా చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆర్గానిక్గా దొరికేటివి అనమాట. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి. మేము ఇవి చిన్నప్పుడైతే పొయ్యిలో పెట్టి కాల్చుకొని చక్కెర వేసుకొని తినేవాళ్ళం అనమాట. నాకు మళ్ళీ గుర్తుకొచ్చింది, అందుకే ఒకసారి అయితే చేను దగ్గరికి వెళ్ళి అయితే తీసుకొని వచ్చి అయితే తిన్నాను నేనైతే. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకాలు వస్తాయి. మీకు నాలాగే ఇలా చిన్ననాటి జ్ఞాపకాలు ఏమైనా గుర్తుకొస్తే వెళ్ళినప్పుడు డ్రీమ్ అనేది ఏదైనా క్లియర్ చేసుకుని రాలేదా అనేది వీడియోలో షేర్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడైతే మా పెద్ద బాబు అనమాట. అక్కడ ఉల్లి తోట అంటారు కదా, ఉల్లినారు అదైతే వేసారనమాట అక్కడ. ఇక్కడ మా చిన్న బాబు ఇద్దరు, మా పెద్ద బాబు చిన్న బాబు ఇద్దరు ఉన్నారనమాట. అటైతే ఇక్కడైతే చూపిస్తా చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇది తెంపితే రావట్లేదండి, అందుకనేసి టైట్ చాలా అంటే చాలా కష్టంగా ఉండే తెంపడానికైతే. ఇక్కడైతే బలవంతంగా అయితే తెంపేసినామంట, ఒక నాలుగైదు అయితే తెంపేసినాము, మిగతావైతే రా రావట్లేదు. కత్తిపీటతో అయితే వస్తాయండి అవైతే. మా పిల్లలు అందరు కలిసి అయితే తీసేసారనమాట. ఇవి మనకి ఈ ఇట్లాంటివి మనకి ఫుడ్ అనేది చాలా అంటే చాలా హెల్తీ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కటి మనకి దీంతో చపాతీ, దోశ, ఈ మనకి ఏంది అమ్మలి అంటారు కదా, అమ్మలి అవన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇక లడ్లు కూడా చేసుకోవచ్చు. మేమైతే లడ్డు కూడా చేస్తామంటే దీంతో అయితే. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఆల్మోస్ట్ అయితే వీడియో అయితే అయితే ఎడిటింగ్ చేసి అయితే పెడుతున్నాను. చాలా అంటే చాలా డేస్ అయిపోయింది అనమాట వీడియో ఎడిటింగ్ చేసి, కానీ నేను పెట్టలేదన్నమాట. మళ్ళీ వాయిస్ అయితే కొంచెం అది అయిపోయిందని చెప్పి మళ్ళీ తీసి మళ్ళీ వాయిస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడైతే అక్కడ చూస్తున్నారు కదా, అక్కడైతే ఇల్లు ఉందండి మాది. ఇది ఇక్కడ పొలము, ఇది ఇక్కడ అన్ని శ్మశానాలు అనమాట అవి. పిల్లలైతే వీడియో అయితే తిప్పి తిప్పి చూపిస్తున్నారు, ఎటు తీస్తారో వాళ్ళకే అర్థం అవ్వట్లేదు. అవి డబుల్ బెడ్రూమ్లు అంటారు కదండి, ఆ డబుల్ బెడ్రూమ్లు అనమాట అవి అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది ఊర్లో అయితే నేచర్ అయితే. చూస్తున్నారు కదా, మంచి నేచర్ అనమాట, గ్రీన్ కలర్లో చాలా అంటే చాలా మంచి నేచర్ ఇది. మనం ప్రతి ఒక్కరము దీన్ని యూజ్ చేసుకొని మనము ఇప్పుడు ఆర్గానిక్గా పండే, ఇప్పుడు మనకి ఏవైనా కావచ్చు అండి ఆర్గానిక్. చూడండి అయితే బాగా వచ్చినాయి అనమాట. దీని టైం అయిపోయింది అనమాట. ఇవి ఇప్పుడు మనం తీసే తీసేసుకోవచ్చు, తీసుకొని తినొచ్చు అన్నమాట.
తీసుకొని తినొచ్చు అనమాట. అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఇక్కడ మీకు చిన్న మాట చెప్తా, ఇక్కడైతే కాలువ ఉందండి. ఈ కాలువ పక్కన అయితే చాలా అంటే చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇక్కడ మా ఆల్రెడీ మా చిన్న బాబు అయితే కింద అయితే పడిపోయిండు, చూస్తున్నారు కదా, మొత్తం అయితే తొక్కి పెట్టేసిండు అనమాట మా చిన్న బాబు అయితే. ఇక్కడ మా పెద్ద బాబు కూడా వస్తాడు, చూపిస్తా చూడండి మీకు నేను.